Praise lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము 78వ కీర్తన 4వ వచనం నుండి 8వ వచనం వరకు. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదం. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనస్సు లేని వారై తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లు ఆయన యాకోబు సంతతికి శాసనములను నియమించెను, ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. మన పితరులు తమ పుత్రులకు దానిని తెలుపవలనని వారికి ఆజ్ఞాపించెను. ఇక్కడ ఆసాపు రాస్తున్న విషయం ఏమిటి అని అంటే దేవుని స్తోత్రార్హ క్రియలు అని అంటున్నాడు. దేవుణ్ణి స్తుతించడానికి మరి అర్హత క్రియలు అని అంటున్నాడు. మరి ఆయన క్రియలన్నీ కూడా స్తోత్రార్హమైనవే, ఏ ఒక్కటి కూడా అందులోది కాదు అని చెప్పడానికి లేదు. సృష్టించడం మొదలు కొన్ని ఆయన చేసిన తన కుమారుడైన యేసుక్రీస్తు వారు చేసిన శిలువ త్యాగం కానివ్వండి, అప్పటి నుండి మనల్ని పరిశుద్ధపరచుట, మన జీవితంలో ఆశ్చర్యకార్యములు అన్నీ కూడా స్తోత్రార్హ క్రియలే. అయితే మనము చేయవలసిన పని ఏమిటనంటే మన జీవితంలో చేసిన క్రియలు ఆశ్చర్యక్రియలు, అలాగనే మన పితరుల జీవితాల్లో చేసిన ఆశ్చర్యక్రియలు కూడా మన పిల్లలకి చెప్పాలి, వారు తమ పిల్లలకు కూడా చెప్పాలి. ఎందుకనంటే మరి మన పితరులు యథార్థ హృదయులు కాకుండా ఉన్నారు, మరి దేవుని విషయమై స్థిర మనస్సు లేనివారుగా ఉంటున్నారు, తిరగబడ్డారు, మూర్ఖత చూపించారు, తిరుగుబాటు చేశారు. ఆ తరమును పోలి ఉండక ఉండునట్లు అని అంటున్నాడు. ఆ తరము వాళ్ళను పోలి నడుచుకోకుండా మన జీవితంలో చేసిన కార్యాలు, మన పితరుల జీవితంలో చేసిన కార్యాలు మన పిల్లలకు నేర్పితే వారు స్థిర మనసు కలిగి ఉంటారు. ఆ తర్వాత వారి పిల్లలకి నేర్పిస్తారు, వాళ్ళు స్థిర మనసు కలిగి ఉంటారని మరి ఆసాపు గారు రాస్తున్నారు. ఎందుకు ఈ ధర్మశాస్త్రమునిచ్చాడు అని అంటే మనము మన పుత్రులకు దాన్ని తెలుపవలనని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ఆజ్ఞ అతిక్రమము పాపం. కాబట్టి మన పిల్లలకి నేర్పించాలి అని అంటున్నాడు. మనం గనక మన పిల్లలకి నేర్పించకపోతే కూడా పాపమే.
మనము స్వతహాగా ఏ పాపము చేయకపోవచ్చు, కానీ మన పిల్లలకి కూడా దేవుడు చేసిన క్రియలు చెప్పకపోవడం కూడా పాపమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈనాటి నుండి ఒకవేళ మీరు ఇలాగున చేయకపోతే, ఆసాపు గారు రాసినట్టుగా దేవుని ధర్మశాస్త్రంలో వాక్యంలో ఉన్నట్టుగా మనము గనక చేయకపోతే, ఈ రోజు నుండి మొదలు పెడదాం. దేవుడు ఎలాంటి వాడు, దేవుడు సృష్టికర్త, ఆయన సృష్టి కార్యం ఎలా చేశాడు, ఆయన ఆశ్చర్యకార్యం ఎలాగుంది, భూమి శూన్యంలో ఎలా వేలాడగలుగుతుంది, ఆ ఎర్ర సముద్రమును రెండు పాయలుగా ఎలా చేశాడు, కేకలు వేస్తేనే యెరికో గోడలు ఎలా కూలిపోయాయి, ఇలా రకరకాలుగా ఎన్నో ఎన్నో ఆశ్చర్యకార్యాలు బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి మన పితరుల జీవితాల్లో ఉన్నటువంటి ఆశ్చర్యకార్యాలు, అలాగనే వ్యక్తిగతంగా మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలు, పాపము నుండి మనల్ని ఎలా విడిపించాడు, అనారోగ్య పరిస్థితుల్లో నుండి దేవుడు ఎలా స్వస్థపరిచాడు, మరి ఆర్థిక బంధకాల నుండి ఎలా విడిపించాడో, ఇలా రకరకాల మన జీవితంలో చేసిన గొప్ప కార్యాలన్నీ మన పిల్లలకి అర్థమయ్యేలాగా వివరించినట్లయితే వారి మనసు, వారి హృదయము దేవుని యందు నిలకడగా ఉంటుంది. అది వారికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీవు నీ దేవుని గురించి నీ పిల్లలకి చెప్పకపోతే వారు తమ పిల్లలకి ఎవరి గురించి చెబుతారు? కాబట్టి మనం చెప్పట్లేదు అని అంటే మనం పాపం చేస్తున్నాం, మన పిల్లలు కూడా పాపంలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దేవుని ఆజ్ఞ ఏమిటంటే, మన జీవితంలో చేసిన ఆశ్చర్యకార్యాలు, మన పితరుల జీవితంలో చేసిన ఆశ్చర్యకార్యాలు తప్పకుండా మన పిల్లలకి చెప్పాలి. మన పిల్లల్ని కూర్చోబెట్టి ఏదో మరి కాకమ్మ కబుర్లో లేకపోతే ఆ కథలు ఈ కథలు లోక సంబంధమైనవి కాదు. దేవుని వాక్యములో నుండి దేవుని గురించి, దేవుని గొప్పతనం గురించి, దేవుని కార్యాల గురించి వివరించినట్లయితే మన పిల్లలు దేవునిలో నుండి తొలగిపోరు. ఇది గొప్ప ఆశీర్వాదం. శరీర సంబంధంగా నీకు ఏమీ లేకపోయినా కానీ ఈ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మన పిల్లలు కలిగి ఉంటే వారు ఎట్టి పరిస్థితుల్లోనైనా దేవుని మీద ఆధారపడి జీవించగలుగుతారు. అటువంటి కృప మనకు మన పిల్లలకి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.